మే 20వ తేదీ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మెకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ మే 20వ తేదీ జరగాల్సినటువంటి ఈ సమ్మెని జులై 9వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కేంద్రంలో modi అధికారంలోకి మూడవసారి modi అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు 29 కార్మిక చట్టాలని రద్దు చేశారు. వీటి స్థానంలో 4 లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చారు. ఈ 4 లేబర్ కోడ్స్ యొక్క సారాంశం ఏంటంటే, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిని 12 గంటలు చేయడం, కనీస హక్కులు లేకుండా చేయడం, కనీస వేతన చట్టం లేకుండా చేయడం, ఉద్యోగులకి భద్రత లేకుండా చేయడం, కార్పొరేట్లకి కార్మికుల్ని బానిసలుగా మార్చేటువంటి విధానాన్ని ఈ లేబర్ కోడ్స్ లో modi తీసుకొని వస్తా ఉన్నారు. అంటే ఆదాని అంబానీలకి, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి శ్రామికుల యొక్క శ్రమని వాళ్ళకి దారపోసి వాళ్ళకి ఆదాయాలు తీసుకుని వచ్చేటువంటి పని ఈరోజు కేంద్రంలో modi చేస్తా ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఇవి సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఇంకో పక్క నేను ప్రశ్నిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గాని modi తీసుకొని వచ్చినటువంటి ఇటువంటి దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్స్ ని రద్దు చేసే మా రాష్ట్రంలో మేము అమలు చేయమని చెప్పి ఎక్కడా చెప్పడం లేదు. పక్కనే ఉండేటువంటి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ మా రాష్ట్రంలో లేబర్ కోడ్స్ మేము అమలు చేయమని చెప్పాడు. ఆ పక్కనే కర్ణాటక ప్రభుత్వం మేము అమలు చేయమనింది, కేరళ ప్రభుత్వం చేయననింది, తెలంగాణ ప్రభుత్వం చేయననింది. కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అధికార పార్టీ కానీ, జనసేన కానీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కానీ ఈ లేబర్ కోడ్స్ మీద నోరు కూడా ఎత్తడం లేదు. ఈ రాష్ట్రానికి మరీ దుర్మార్గంగా అన్యాయం చేస్తున్నటువంటి modi విధానాల మీద వీళ్ళు ప్రశ్నించడం లేదు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తానంటున్నారు. దాని మీద ఏ పార్టీ, అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడడం లేదు. కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ ని ఆదాని తన సొంత పోర్టులు తరలించుకొని ఈ జిల్లాకి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తుంటే స్థానిక ఎమ్మెల్యే గాని ఈ ప్రభుత్వాలు గాని ఎక్కడా మాట్లాడడం లేదు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీని ఈ రోజు ఏపీఐఐసికి ఇచ్చేసి కారు చౌకగా 124 ఎకరాల్ని కార్పొరేట్ సంస్థలకి ఏపీఐఐసి ద్వారా కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టాలని చెప్పి ఈరోజు ప్రభుత్వం చూస్తా.